కానూరు గ్రామంలోని పౌల్ట్రీలో బర్డ్ ఫ్లూ శాంపిల్స్ పాజిటివ్గా ల్యాబ్ నిర్ధారించింది అని, కానూరు కేంద్రంలో పది కిలోమీటర్ల పరిధిలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని, జాగ్రత్తలపై అధికారులు అవగాహన కల్పించాలి అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా నివారణ నియంత్రణ చర్యలపై కార్యాచరణపై కలెక్టర్ ప్రశాంతి పోలీస్, రెవెన్యూ, పశుసంవర్ధక శాఖ, ఫారెస్ట్ సమన్వయ అధికారులతో సమీక్షించారు. కానూరు గ్రామ పరిధిలో ఒక కిలోమీటర్ రెడ్ జోన్ గాను, పది కిలోమీటర్లు సర్వేలైన్స్ జోన్ గాను ప్రకటించడం జరిగిందన్నారు. బర్డ్స్ ఎక్కడ చనిపోతున్నా ఆ ప్రాంతపు ప్రజలు, అధికారులు వెంటనే పశుసంవర్ధక శాఖ వెంటనే సమాచారాన్ని అందించాలి అని అన్నారు. వైరస్ లక్షణాలు ఏ ఒక్కరిలో కనిపించినా యాంటీవైరస్ మందులు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయన్నారు. Additional S P A Subbaraju, D R O T Seetharamamurthy, D M H O doctor K Venkateswararao, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి శ్రీనివాసరావు, డిపిఓ వి శాంతామణి, మున్సిపల్ అదనపు కమిషనర్, మున్సిపల్ మెడికల్ ఆఫీసర్ తదితరులు పాల్గొన్నారు.
శాంపిల్స్ ఆ సిమ్టమ్స్ అనేది ఒక వన్ వీక్గా కూడా ఉన్నాయి. So as of now let let it be accepted. ఇది.